కాబట్టి ఇవ్వగలిగేది ఇదిగో నా దగ్గర ఇంత ఆదాయం ఉంది, ఇంత ఖర్చు ఉంది, నేను ఈ మాత్రం చేయగలుగుతానని చెప్పడానికంటే నమ్మేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు ఆయన.
హ్మ్. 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 ఈ టూర్లో భారతీయ జనతా పార్టీ పాత్ర కూడా ఏమన్నా ఉంటుందా? వాళ్ళు ఇండివిజువల్ గా ఏమన్నా టూర్లు స్టార్ట్ చేస్తారా, యాత్రలు?
ఇప్పుడు చంద్రబాబు గారు తను తమ వాళ్ళు పోటీ చేసే నియోజకవర్గాలను తను తిరగబోతున్నాడు. అలా కాకుండా భారతీయ జనతా పార్టీ
అంటే ఆ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో మొత్తం ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రస్తుతానికి చెప్తున్నది లేదు బీజేపీ జన అంటే మూడేసి నియోజకవర్గాలు అంటే ఆ రూట్లోనే కనబడుతుంది. ఆ నూట నలభై నాలుగే కరెక్ట్గా సరిపోద్ది యాభై రోజులు.
అంతే, అవును. అంతే, యాభై రోజులు, అవును.
అలా కాకుండా ఏమన్నా మరి ఆ ఏరియాలో బీజేపీ వాళ్ళు ఉన్నా కూడా వెళ్తారా ఏంటనేది చూడాలి.
ఉమ్. లేదంటే బీజేపీ పవన్ వెంటేసుకొని తిరుగుతుందా అని ఉమ్,
బీజేపీ అయినా జనసేన చెప్పలేము. అదే చెప్తున్నా కదా, అదే ఏదైనా సరే బాబు గారు డిసైడ్ చేయాలి.
ఉమ్. ఒక స్టార్ క్యాంపెయినర్ గా ఉన్న పవన్ కళ్యాణ్ ఎవరికి ఉపయోగపడతారు ప్రచారంలో ఈ ఈ ఉన్న టైంలో తక్కువ టైం?
ఆయనకి ఆయన ఉపయోగపడతారు, చంద్రబాబు గారికి ఉపయోగపడతారు, లేదా మొత్తం కూటమికి ఉపయోగపడతారు.
ఉమ్, ఉమ్,
మేబీ నేను అనుకోవడం బీజేపీ ఏరియాలో కూడా తిరుగుతారు పవన్ కళ్యాణ్.
ఉమ్. ఒక సుడిగాలి పర్యటన అయితే చేస్తారు. రైట్, చూద్దాం. మొత్తానికి పర్యటనల సమయం అయితే ఆసన్నమైంది. మూడు.